Hi friends, welcome to my channel Eripothula voice of competitive exams. ఈరోజు మనం ఈ వీడియోలో November మంత్ జరిగినటువంటి అంతర్జాతీయ విషయాల్లో కొన్ని ప్రముఖమైనటువంటి కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది 47వ అమెరికా అధ్యక్షుడు. సో 47వ అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికయ్యారు. November నెలలో జరిగినటువంటి అమెరికా ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించారు. తన ప్రత్యర్థి అయినటువంటి డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి ప్రస్తుత ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ మీద ఈ విజయాన్ని సాధించడం జరిగింది. మొత్తం 538 ఉన్నటువంటి యొక్క ఎలక్ట్రల్ కాలేజ్ ఓట్లలో డొనాల్డ్ ట్రంప్ 312 ఓట్లను, అదేవిధంగా కమలా హ్యారిస్ 226 ఓట్లను సంపాదించారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలు మన భారత రాజ్యాంగాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక మన రాష్ట్రపతి, మన అధ్యక్ష ఎన్నికల్ని మనము అమెరికా నుంచి స్వీకరించడమే జరిగింది. అయితే భారతదేశము పార్లమెంటు తరహా ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, అమెరికా వచ్చేసి అధ్యక్ష తరహా ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇందులో మనకు మొత్తం 538 ఎలక్ట్రల్ కాలేజ్ ఓట్లు ఉంటాయి. అంటే పరోక్ష పద్ధతిలో ఎలక్ట్రల్ కాలేజ్ ద్వారా ఎన్నుకోబడతాడు అమెరికా అధ్యక్షుడు. మొత్తం రెండు రకాల ఓట్లు, పాపులర్ ఓట్లు, ఎలక్ట్రల్ ఓట్లు, రెండు ఓట్లలోనూ ట్రంప్ ఆధిపత్యం చూపించారు. ఆ విధంగా 47వ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు డొనాల్డ్ ట్రంప్ రెండవసారి. ఇది నెక్స్ట్ ఇయర్ జనవరి 20వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక రెండవది, భారత్ పర్యటనకు వచ్చినటువంటి స్పెయిన్ ప్రధాని పెడ్రో శాంచెజ్. ఈ యొక్క అక్టోబర్ చివరిలో స్పెయిన్ ప్రధాని పెడ్రో శాంచెజ్ భారత పర్యటనకు వచ్చారు. ఇందులో భాగంగా పెడ్రో శాంచెజ్ అండ్ నరేంద్ర మోడీ ఒక గుజరాత్లోని వడోదర గుజరాత్లోని వడోదరలో ఉన్నటువంటి చారిత్రాత్మక కట్టడమైనటువంటి లక్ష్మీ విలాస్ మీద మనకు చాలా హోటల్స్ చూస్తుంటాం లక్ష్మీ విలాస్ అనే దాని మీద. సో చారిత్రాత్మక కట్టడమైనటువంటి ఇది హోటల్ కాదు, ఇది గుజరాత్లోని వడోదరలో ఉన్నటువంటి చారిత్రాత్మకమైన కట్టడం. ఈ లక్ష్మీ విలాస్లో ద్వైపాక్షిక సంబంధాల గురించి చర్చించారు. అయితే పెడ్రో శాంచెజ్ సంబంధించి అతి ముఖ్యమైనటువంటిది ఏంటంటే కన్నా C-295 సైనిక విమానాలు ఇది మనకు చాలా ఇంపార్టెంట్. C-295 సైనిక విమానాలు మనము 2021లో స్పెయిన్తో ఈ యొక్క C-295 సైనిక విమానాలు ఒప్పందం చేసుకున్నాం. మొత్తం 56 విమానాలు తయారు చేయాలని ఈ స్పెయిన్కి సంబంధించినటువంటి సంస్థ ఎయిర్బస్ డిఫెన్స్ అండ్ స్పేస్ అనే సంస్థతో 56 ఎయిర్బస్ C-295 సైనిక విమానాల తయారీకి 2021లో ఒప్పందం చేసుకున్నాం. ఇందులో 16 విమానాలను, ఎయిర్ క్రాఫ్ట్లను మనకి ఎయిర్బస్ డిఫెన్స్ సంస్థ ఈ స్పెయిన్లోనే తయారు చేసి మనకు అందిస్తుంది. రిమైనింగ్ 40 విమానాలను, ఎయిర్ క్రాఫ్ట్లను మన భారతదేశంలోనే తయారు చేస్తారు. అందులో భాగంగా ఈ యొక్క Airbus defence and space సంస్థ ఈ యొక్క TASL అంటారు, TASL Tata company, TASL Tata advanced system limited, Tata advanced system limited కంపెనీతో ఒప్పందం చేసుకుంది. ఈ రెండు కలిసి ఈ 40ని భారత్లోనే తయారు చేస్తారు. 16 స్పెయిన్లో తయారు చేస్తే సొంతంగా ఆ సంస్థ, మిగతావి దీంతో కలిపి మనకు భారత్లో తయారు చేయడం జరుగుతుంది. సో ఇది మనకంటే భారత్లో ఒక ప్రైవేటు రంగంలో సైనిక విమానాలు C-295 సైనిక విమానాలను తయారు చేయడం ఇదే మొట్టమొదటిసారి. అట్ the same time ఈ European company Airbus defence and space company ఇతర దేశాల్లో, స్పెయిన్లో కాకుండా ఇతర దేశాల్లో ఈ యొక్క ఎయిర్ క్రాఫ్ట్లను తయారు చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం. సో 47వ అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్, స్పెయిన్ ప్రధాని పెడ్రో శాంచెస్ భారత్ పర్యటన. అలాగే Germany chancellor Olaf Scholz, Germany chancellor Olaf Scholz కూడా భారత్ పర్యటనకు రావడం జరిగింది అక్టోబర్ చివర్లో. ఇందులో భాగంగా న్యూఢిల్లీలో నరేంద్ర మోడీ మరి ఒలాఫ్ స్కోల్జ్ మీద ద్వైపాక్షిక సంబంధాల గురించి చర్చలు జరిగాయి. ఇందులో మనకు రెండు ఇంపార్టెంట్. మొదటిది, ఈ ద్వైపాక్షిక చర్చల భాగంగా నేరాలకు సంబంధించి నేరాలకు సంబంధించి పరస్పరం సహకరించుకోవడం కోసం న్యాయ సంబంధమైనటువంటి ఒప్పందం ప్రధానమైనటువంటిది. దానితో పాటు టోటల్గా 18 ఒప్పందాలను చేసుకున్నారు. అదేవిధంగా 18వ Asia Pacific Conference on German Business, 18వ Asia Pacific Conference on German Business అనే సదస్సు కూడా ఇద్దరు ఒలాఫ్ స్కోల్జ్ అండ్ నరేంద్ర మోడీ హాజరయ్యారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కానీ అధ్యక్షుల గురించి చూసుకుంటే 47వ అమెరికా అధ్యక్షుడుగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికయ్యారు. స్పెయిన్ ప్రధాని పెడ్రో శాంచెజ్ భారత్లో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా C-295 సైనిక విమానాలు, C-295 సైనిక విమానాల తయారీ కర్మాగారాన్ని నరేంద్ర మోడీ అదేవిధంగా స్పెయిన్ ప్రధాని పెడ్రో శాంచెజ్ ఇద్దరు కలిసి ప్రారంభించారు. జర్మనీ ఛాన్సలర్ ఒలాఫ్ స్కోల్జ్ భారత్లో పర్యటించారు. నేరాలకు సంబంధించి ప్రధానంగా ఒప్పందం చేసుకోవడం జరిగింది. అట్ the same time 18వ యొక్క Asia Pacific Conference on German Business సదస్సు కూడా ఇద్దరు. నెక్స్ట్ మనము ఈ అక్టోబర్ చివరిలో అదేవిధంగా నవంబర్లో జరిగినటువంటి ప్రముఖ శిఖరాగ్ర సదస్సుల గురించి చూసుకుంటే 16వ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు, 16వ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు 2024 అక్టోబర్ చివరిలో మనకు రష్యాలోని కజన్ అనే ప్రాంతంలో జరిగింది. 29వ COP Conference of the Parties వాతావరణ మార్పుల సదస్సు 2024 నవంబర్లో అజర్బైజాన్ రాజధాని బాకులో జరిగింది. 19వ గ్రూప్ ఆఫ్ 20 G20 సదస్సు 2024 నవంబర్లో బ్రెజిల్లోని రియోడి జెనిరోలో నిర్వహించారు. తర్వాత 44 అండ్ 45 ఏసియా, అదేవిధంగా 21వ ఏసియన్ అండ్ ఇండియా, 19వ ఈస్ట్ ఏసియన్ సమ్మిట్, ఈ మూడు కూడా 2024 అక్టోబర్లో లావోస్ రాజధాని వియంటియాన్లో జరిగాయి. తర్వాత రెండవ కారికామ్ క్యారికామ్ అనేది కరేబియన్ కంట్రీస్ చెందినటువంటి, కరేబియన్ కమ్యూనిటీకి చెందినటువంటి శిఖరాగ్ర సదస్సు. రెండవ శిఖరాగ్ర సదస్సు మనకు బార్బడోస్లో జరిగింది. బార్బడోస్లో జరిగింది. దీనికి మన ప్రధానమంత్రి హాజరయ్యారు. సో మనకు వీటి గురించి నేను ఒక సపరేట్ వీడియో చేయడం జరిగింది. బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు 2024, Conference of the Parties 2024, Group of 20 2024, ASEAN, ASEAN India, East Asian Summit, CARICOM సదస్సులు. సో వీటి గురించి నేను ఒక సపరేట్ వీడియో చేయడం జరిగింది. నెక్స్ట్ వన్ లెవటోబీ అగ్నిపర్వతం. లెవటోబీ అగ్నిపర్వతం ఇండోనేషియాలో ఫ్లోర్స్ అనేటటువంటి ద్వీపంలో ఉన్నటువంటి ఈ లెవటోబీ అగ్నిపర్వతం, జంట అగ్నిపర్వతం బద్దలయ్యింది. దాంతో అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వం దాదాపుగా 2 నెలల పాటు ఎమర్జెన్సీని విధించారు. James Webb telescope, James Webb telescope. మనకు ఈ జేమ్స్ వెబ్ టెలిస్కోప్ని నాసా వాళ్ళు, అమెరికా అంతరిక్ష కేంద్రం నాసా వాళ్ళు, అంతరిక్ష ప్రయోగ కేంద్రం నాసా వాళ్ళు దీన్ని ప్రయోగించడం జరిగింది. ఎందుకు ప్రయోగించారు? ఈ యొక్క విశ్వం యొక్క పుట్టుకను తెలుసుకోవడం కోసం ప్రయోగించారు జేమ్స్ వెబ్ టెలిస్కోప్. సో ఈ జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ఇప్పుడు LID 568, LID 568 అనే సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్ని కనుక్కుంది. సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్ని కనుక్కుంది. ఈ బ్లాక్ హోల్ యొక్క వయసును చూసినప్పుడు ఈ యొక్క బిగ్ బ్యాంగ్, మనందరూ ఎక్కువ శాస్త్రవేత్తలు ఇప్పటికి కూడా దృఢంగా నమ్మేటువంటి సిద్ధాంతము ఈ యొక్క సృష్టికి పుట్టుకకు బిగ్ బ్యాంగ్ సిద్ధాంతము. సో ఈ బిగ్ బ్యాంగ్ జరిగిన తర్వాత 1.5 బిలియన్ సంవత్సరాల తర్వాత ఈ LID 568 super massive black hole ఏర్పడిందని ఈ యొక్క జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా ఈ బ్లాక్ హోల్ అనేటటువంటి సూర్యుడి కంటే కూడా 10 మిలియన్ రెట్లు పెద్దది. కికి హకాన్సన్, కికి హకాన్సన్ మొట్టమొదటి ప్రపంచ సుందరి కికి హకాన్సన్ అమెరికాలోని కాలిఫోర్నియాలో కన్నుమూశారు. దాదాపుగా ఈమెకి 94 ఇయర్స్ ఏమున్నాయి. మొట్టమొదటి ప్రపంచ సుందరి. 1951లో జరిగినటువంటి ఈ యొక్క ప్రపంచ సుందరి పోటీల్లో మొట్టమొదటి కికి హకాన్సన్ విజేతగా నిలిచారు.
చెక్కతో చేసినటువంటి ఉపగ్రహం. ఏవైనా ప్రయోగాలు చేయాలంటే ఫస్ట్ జపానే. ఈ చెక్కతో చేసినటువంటి ఉపగ్రహం లిగ్నోషాట్ అంటారు. ఈ లిగ్నోషాట్ని జపాన్ స్పేస్ ఏజెన్సీ సంస్థ జక్సా అని అంటారు. స్పేస్ ఏజెన్సీ సంస్థ జాక్సా అమెరికాలోని ఫ్లోరిడా నుంచి రాకెట్ ప్రయోగ కేంద్రం నుంచి ఈ చెక్కతో చేసినటువంటి ఉపగ్రహం లిగ్నోషాట్ని ప్రయోగించారు. విజయవంతమైంది. అయితే ఇది కొన్ని రోజుల పాటు ఈ యొక్క అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రమైనటువంటి ISS లో ఉంచి ఆ తర్వాత ఈ నెల డిసెంబర్లో దీని కక్షలోకి ప్రవేశపెడతారు. ఇంకొకటి జింబాబ్వేకి చెందినటువంటి స్పేస్ ఎక్స్ సంస్థ కూడా ఒక జిమ్షాట్ 2 అనే ఉపగ్రహాన్ని ప్రయోగించింది. జింబాబ్వేకి చెందినటువంటి ఒక స్పేస్ ఏజెన్సీ సంస్థ జిమ్షాట్ 2. ఇది వాతావరణ వ్యవసాయానికి సంబంధించినటువంటి జిమ్షాట్ 2. అయితే దీని యొక్క ఇంపార్టెంట్ ఏంటంటే కనుక మనం ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం. మన ఇండియా కూడా దీని తర్వాత వీడియోలో చెప్తాను దాని గురించి. మన ఇండియా కూడా జీషాట్, మన ఇండియా ఏం చేసిందంటే వీళ్ళు జిమ్షాట్ 2 అంటున్నాం. ఈ రెండింటి కన్ఫ్యూజ్ కావద్దండి. మనది జీషాట్, వీళ్ళది జిమ్షాట్, మన జీషాట్ N2, GSAT N2 ఉపగ్రహాన్ని భారత్ ప్రయోగించింది. ఇది సమాచార ఉపగ్రహము. సో జిమ్షాట్ 2 ఉపగ్రహము వ్యవసాయానికి సంబంధించినటువంటిది. ఎవరు ప్రయోగించారు? జింబాబ్వే స్పేస్ ఏజెన్సీ సంస్థ. జీశాట్ N2 అనే సమాచార ఉపగ్రహము ఇది భారత్ ప్రయోగించింది. సో లెవటోబి అగ్నిపర్వతం బద్దలైంది. జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ఎల్లిడ్ 568 అనే నూతన బ్లాక్ హోల్ని గుర్తించింది. కికి హకాన్సన్ ప్రపంచ మొట్టమొదటి సుందరి, ప్రపంచ సుందరి మరణించారు. చెక్కతో చేసినటువంటి ఉపగ్రహం లిగ్నో షాట్ని జపాన్ సంస్థ ప్రయోగించింది. జిమ్ షాట్ 2 జింబాబ్వే ప్రయోగించినటువంటి వ్యవసాయ సమాచార ఉపగ్రహము. మన జీశాట్ N2 అనేటటువంటిది, జీశాట్ N2 వచ్చేసి సమాచార ఉపగ్రహం భారత్ ప్రయోగించినటువంటి. నెక్స్ట్ మనము కొంతమంది అధినేతలు, తర్వాత ఎన్నికలు, ప్రధానుల గురించి మనం చూస్తే ఫస్ట్ మెల్డోవా.
మెల్డోవా ఈ యొక్క తూర్పు యూరోపియన్ కంట్రీ అయినటువంటి ఈ మెల్డోవా అధ్యక్షురాలుగా రెండవసారి మయా సాండు రెండవసారి ఎన్నికైంది. మారిషస్ ప్రధానిగా నవీన్ రామ్ గులాం ప్రతిపక్ష నేత ఈ నవీన్ రామ్ గులాం ఎన్నికయ్యారు. ప్రజెంట్ ఉన్నటువంటి ప్రధాని ప్రవీణ్ జగన్నాథ ఎన్నికల్లో ఓడిపోయారు మారిషస్. తర్వాత శ్రీలంక జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ యొక్క అనుర కుమార ప్రస్తుత అధ్యక్షుడైనటువంటి అనుర కుమార దిశనాయకే, ఈ అనుర కుమార దిశనాయకే చెందినటువంటి నేషనల్ పీపుల్స్ పవర్ పార్టీ విజయాన్ని సాధించింది. ఇక జపాన్కి జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రస్తుతము జపాన్ ప్రధాని షిగేరు ఇషిబా. ఈ షిగేరు ఇషిబాకు ప్రస్తుత జపాన్ ప్రధానమంత్రి చెందినటువంటి ఈ షిగేరు ఇషిబా పార్టీ అత్యధిక సీట్లను అయితే సాధించింది, కానీ మెజారిటీ సీట్లను అంటే మ్యాజిక్ ఫిగర్ని సాధించలేకపోయింది. మెజారిటీ సీట్లను సాధించింది కానీ మ్యాజిక్ ఫిగర్ని సాధించలేకపోయింది, ప్రభుత్వానికి ఏర్పాటు కావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ని. సో ఎలాగైతే ఇంకా మ్యాజిక్ ఫిగర్ని సాధించకుంటే కనుక చిన్న పార్టీలతో వాటితో కలిపి గవర్నమెంట్ ఫామ్ చేసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. జర్మనీలో రాజకీయ సంక్షోభం. మనం ఎంతమంది చెప్పుకున్నాం, జర్మనీ ఛాన్సలర్ ఒలాఫ్ స్కోల్జ్ అని, ఒలాఫ్ స్కోల్జ్. సో ఇక ఒలాఫ్ స్కోల్జ్ సంకీర్ణ ప్రభుత్వం మైనారిటీలో పడింది. ఎందుకంటే కొన్ని విభేదాల కారణంగా వీరికి మద్దతు ఇస్తేదంటే ఇంకొక పార్టీ ఉంది. ఆ పార్టీ అతను ఆర్థిక మంత్రిగా ఉన్నారు. ఆ ఆర్థిక మంత్రి అయినటువంటి క్రిస్టియన్ లిండ్నర్, ఈ క్రిస్టియన్ లిండ్నర్ని ఒలాఫ్ స్కోల్జ్ తొలగించడంతో ఆ పార్టీ వీరికి ఒలాఫ్ స్కోల్జ్ మద్దతు ఉపసంహరించడం కూడా మైనారిటీలో పడింది. మళ్ళీ పార్లమెంటులో మరి ఈ యొక్క విశ్వాస అవిశ్వాస తీర్మానం పెడితే గిన ఒలాఫ్ స్కోల్జ్ పరిస్థితి చూడాలి. మహమ్మద్ అబ్దుల్లాహి, సోమాలి ల్యాండ్. ఇది సోమాలియా నుంచి 1991లో విడిపోయింది. అయితే అంతర్జాతీయ గుర్తింపు అయితే లేదు. ఈ సోమాలి ల్యాండ్ ప్రధానిగా అధ్యక్షుడిగా సోమాలి ల్యాండ్ అధ్యక్షుడు మహమ్మద్ అబ్దుల్లాహి ఎన్నికయ్యారు. సో ఇవి తూర్పు యూరోపియన్ కంట్రీ మొల్డోవా అధ్యక్షురాలుగా రెండవసారి మయా సాండు, మారిషస్ ప్రధానిగా నవీన్ రాయ్ గులాం. శ్రీలంక పార్లమెంట్ ఎన్నికల్లో ఆ దేశ అధ్యక్షుడు అనుర్ కుమార దిసనాయకే ఎన్పిపి పార్టీ విజయడంకా మోగించింది. జపాన్ పార్లమెంట్ ఎన్నికల్లో షిగేరు ఇషిబా పార్టీ మ్యాజిక్ ఫిగర్ని దాటకపోవడంతో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి ఉంది. జర్మన్లో రాజకీయ సంక్షేమం ఒలాఫ్ స్కోల్జ్ రాజకీయ మైనారిటీలో పడింది ప్రభుత్వము. సొమాలిల్యాండ్ అధ్యక్షుడిగా మహమ్మద్ అబ్దుల్లాహి ఎన్నికయ్యారు. Next one edible Hurun. Edible Hurun దాతృత్వ జాబితా 2024. ఎడిబుల్ హరుణ్ దాతృత్వ జాబితా 2024లో భారతదేశం నుంచి వరుసగా మూడవసారి శివనాడార్, హెచ్సిఎల్ టెక్నాలజీ వ్యవస్థాపకుడు శివనాడార్ దాదాపుగా 2150 కోట్ల విరాళాలను అందించి వరుసగా మూడవసారి ఈ దాతృత్వ జాబితాలో నెంబర్ 1 ప్లేస్లో నిలవడం జరిగింది శివనాడార్, హెచ్సిఎల్ టెక్నాలజీ వ్యవస్థాపకుడు. ఆ తర్వాత రెండో ప్లేసు ముఖేష్ అంబానీ, మూడో ప్లేస్లో బజాజ్ ఫ్యామిలీ ఉన్నాయి. 4 కుమార మంగళం బిర్లా, 5 గౌతమ్ అదానీ ఉన్నారు. ఈ యొక్క స్విట్జర్లాండ్ ప్రభుత్వము 2025 జనవరి 1 నుంచి ఆ దేశంలో బురకా మీద నిషేధాన్ని విధించింది. ఇజ్రాయెల్కి సంబంధించి ఇప్పుడు మనకు రష్యా ఉక్రెయిన్ కంటే కూడా ఇజ్రాయెల్ ఇతర దేశాలతో చేసేటటువంటి యుద్ధంలోనే చాలా కాంట్రవర్సీలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇజ్రాయెల్ అసలు ఫస్ట్ మనకి యుద్ధం ఎలా మొదలయ్యింది సింపుల్గా చెప్తా చూడండి. 2023 అక్టోబర్ 7వ తారీఖు వెరీ వెరీ ఇంపార్టెంట్. 2023 అక్టోబర్ 7వ తారీఖున హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్ మీద దాడులు జరిపారు. దాంతో యుద్ధం మొదలయ్యింది. సో ఇప్పుడు November నెలలో ఈ హమాస్ అధిపతిగా ఉన్నటువంటి సిన్వర్, హమాస్ అధిపతిగా ఉన్నటువంటి సిన్వర్ను ఇజ్రాయెల్ భద్రతా దళాలు కాల్చి చంపాయి సిన్వర్ని. యాక్చువల్గా ఇంతకు ముందు అధిపతి ఎవరంటే కన్నా ఇస్మాయిల్ హనియా. ఇస్మాయిల్ హనియాను ఈ సంవత్సరమే జూలైలో కాల్చి చంపారు. సో జూలైలో ఇస్మాయిల్ హనియా చనిపోయిన తర్వాత హమాస్ హెడ్డుగా సిన్వర్ ఉన్నాడు. సో సిన్వర్ని కూడా లాస్ట్ మంత్ చంపేశారు. ఈ సిన్వరే ఈ యొక్క 2023 అక్టోబర్ 7వ తారీఖున ఈ యొక్క ఇజ్రాయెల్ మీద దాడులు జరగడానికి ప్రముఖ సూత్రధారి సిన్వర్. ఈ డేట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. 2023 October 7వ తారీఖున హమాస్ మిలిటెంట్లు ఈ ఇజ్రాయెల్ మీద దాడులు జరగడంతో 1 by 1, 1 by 1, 1 by 1 అలా యుద్ధం కంటిన్యూ అవుతూనే ఉంది. అదేవిధంగా ఈ ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం, ఈ కాల్పుల విరమణ ఒప్పందంలో ఈ రెండు కూడా సరైన పద్ధతులు పాటించడము లేదు అని ఖతార్ తన మధ్యవర్తిత్వం నుంచి వైదొలిగింది. మనకు పాలస్తీనాలో ఈ యొక్క ఐక్యరాజ్య సమితికి చెందినటువంటి UNRWA అనే ఒక సంస్థ ఉంది. UNRWA ఈ పాలస్తీనాలో ఉన్నటువంటి UNRWA అనే సంస్థ ఈ పాలస్తీనాలో ఉన్నటువంటి శరణార్థుల సహాయార్థ కోసం ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం ఇజ్రాయెల్ మరి గాజా మధ్యన వీళ్ళు హమాస్ అనే వాళ్ళు చూడండి, పాలస్తీనా గాజాలో ఉంటారు. అంటే ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం, ఇజ్రాయెల్ గాజా యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం అని ఒకటే. సో ఇక ఈ గాజాలో మానవతా సహాయాన్ని పర్యవేక్షిస్తున్నటువంటి UNRWAతో ఇజ్రాయిల్ సంబంధాలను కట్ చేసుకుంది. ఆ తర్వాత ఇరాన్ చూడు ఎంతమందితో, ఇజ్రాయెల్, పాలస్తీనా, గాజా, హమాసు, ఇక్కడ ఖతార్ అంటే కన్నా వైదొలిగింది పాలస్తీనా. లెబనాన్తో కూడా యుద్ధం చేస్తుంది, హెజబుల్లా మిలిటెంట్లతో ఇజ్రాయెల్ యుద్ధం చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ సిరియా మీదకి కూడా వెళ్ళింది ఇజ్రాయెల్. రీసెంట్గా నిన్న మొన్న సిరియా మీదకి, సిరియాలో ముందే అంతర్యుద్ధం జరుగుతుంది. ఆ అంతర్యుద్ధము అయిపోయింది, ఆ సిరియా అధ్యక్షుడు దేశం విడిచి వెళ్ళిపోయాడు, తిరుగుబాటుదారుల వశమైంది. వెంటనే ఇజ్రాయెల్ సిరియా మీద యుద్ధం స్టార్ట్ చేసింది. ఇక్కడ చూస్తే కనుక ఇరాన్ ఇజ్రాయెల్ మీద చేసినటువంటి దాడులకు ప్రతీకగా ఒక ఇరాన్ రాజధాని టెహ్రాన్తో పాటు వివిధ స్థావరాలు, సైనిక స్థావరాలు, ఆయుధ స్థావరాల మీద ఈ యొక్క క్షిపణుల వర్షం కురిపించింది. దీనికి మళ్ళీ ఒక ఆపరేషన్కి ఒక పేరు పెట్టింది, పశ్చాత్తాప దినాల ఆపరేషన్, పశ్చాత్తాప దినాల ఆపరేషన్ అని పేరు పెట్టింది. నెక్స్ట్ వన్, ఈ యొక్క రష్యా ఉక్రెయిన్తో యుద్ధం చేస్తుంది. ఇది కూడా దాదాపుగా 3 years ఉక్రెయిన్తో యుద్ధం చేస్తుంది. ఈ రష్యా ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క ఉత్తర కొరియా రష్యాతో ఒక రక్షణ ఒప్పందం, సైనిక ఒప్పందాన్ని చేసుకున్నారు రష్యా మరియు ఉత్తర కొరియా. ఇవి ఇతర దేశాల వారు ఎవరైనా కానీ ఈ దేశం మీద కానీ ఈ దేశం మీద వస్తే వీళ్ళ సైనికులు హెల్ప్ చేసే విధంగా, ఒకవేళ వీళ్ళ మీదకి వస్తే కనుక వీళ్ళ సైనికులు హెల్ప్ చేసే విధంగా రష్యా మరియు ఉత్తర కొరియా రక్షణ ఒప్పందం లేదా సైనిక ఒప్పందాన్ని చేసుకున్నారు. మనకు చైనా ప్రపంచవ్యాప్తంగా ఒక కనెక్టివిటీ ఉండాలని ఒక కనెక్టివిటీని, దీన్నే మనము Belt and Road Initiative BRI అంటాం. మొత్తం అన్ని దేశాల కనెక్టివిటీ ఉండాలని బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్. కొన్ని దేశాలు వ్యతిరేకిస్తున్నాయి, కొన్ని దేశాలు సపోర్ట్ ఇస్తున్నాయి, కొన్ని దేశాలు తప్పనిసరి పరిస్థితిలో సపోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఈ బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ నుంచి బ్రెజిల్ వైదొలిగింది. సో ఈ చైనా యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కావచ్చు, పద్ధతులు కావచ్చు నచ్చకపోవడంతో ఈ బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ నుంచి బ్రెజిల్ వైదొలిగింది. బ్రిక్స్ దేశాల కూటమి నుంచి ఈ యొక్క BRI నుంచి వైదొలిగినటువంటి రెండవ దేశము బ్రెజిల్. తర్వాత ప్రస్తుతం బంగ్లాదేశ్, మనకు బంగ్లాదేశ్లో ప్రస్తుతం రాజకీయ సంక్షోభం ఉంది. ఈ షేక్ హసీనా అక్కడి నుంచి వచ్చిన తర్వాత రాజకీయ సంక్షోభం అనేది ఏర్పడింది. అయితే ఇప్పుడు ప్రస్తుతము ఆ దేశ అటార్నీ జనరల్ ఎండి అజుద్దమాన్, ఈ యొక్క ఎండి అజుద్దమాన్ అటార్నీ జనరల్ బంగ్లాదేశ్ రాజ్యాంగంలో ఉన్నటువంటి సెక్యులర్, బంగ్లాదేశ్ రాజ్యాంగంలో 15వ సవరణ ద్వారా చేర్చినటువంటి సెక్యులర్ అనే పదాన్ని తొలగించాలి అని సుప్రీంకోర్టులో కేసేశాడు. సెక్యులర్ ఎందుకంటే దాదాపుగా బంగ్లాదేశ్లో 90% ఆల్రెడీ హిందువుల మీద అటాక్ జరుగుతున్నాయి. బంగ్లాదేశ్లో 90% ఒకే మతానికి చెందినటువంటి వారు ఉన్నారు కనుక ఈ సెక్యులర్ 15వ సవరణ ద్వారా చేరిన సెక్యులర్కి అర్థము లేదు అని దాన్ని తొలగించాలని చెప్పేసి ఈ యొక్క అటార్నీ జనరల్ సుప్రీంకోర్టులో కేసు వేశారు. అదేవిధంగా బంగ్లాదేశ్ విమోచనాకర్త, బంగ్లాదేశ్ జాతిపితగా పిలుచుకునేటువంటి షేక్ హసీనా వచ్చేసింది కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యుడే కాబట్టి షేక్ ముజిబుర్ రెహమాన్, మనం మన ఇండియాకి వచ్చేసి జాతిపిత మహాత్మా గాంధీ, పాకిస్తాన్కి వచ్చి మహమ్మద్ అలీ జిల్లా, బంగ్లాదేశ్కి వచ్చేసి షేక్ ముజిబుర్ రెహమాన్, షేక్ ముజిబుర్ రెహమాన్. ఇతడు చేసినటువంటి సేవలు, ఇతను చేసినటువంటి త్యాగాలు చాలా గొప్పవే అయినప్పటికీ ప్రతి వ్యక్తి ఇతను ఆరాధించాలి, ఇతను జాతిపితగా కొలవాలి అనడంలో ఆ ఉద్దేశంలో సమంజసమైనటువంటి కాదు అని కూడా ఈ యొక్క ఎండి అసదుద్దమాన్ సుప్రీంకోర్టులో సెక్యులర్ అన్న పదాన్ని తొలగించాలి, బలవంతంగా ఇతని జాతిపితగా అందరూ ఆరాధించాలని చేయొద్దు అని సుప్రీంకోర్టులో కేసేశారు. సో ఇవి ఫ్రెండ్స్ November నెలలో జరిగినటువంటి ప్రముఖమైనటువంటి అంతర్జాతీయ కరెంట్ అఫైర్స్ సంబంధించి కొన్ని. ఇంకొక వీడియోలో అంతర్జాతీయ అంశాలకు సంబంధించి మరికొన్ని కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా చెప్తున్నా, 2025లో జాబ్ కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారందరికీ కూడా ఆల్ the best.